ఓకేనా?
అందరికీ నమస్కారం. ఈరోజు నారా చంద్రబాబు నాయుడు గారు అత్యధిక మెజారిటీ సాధించారని అందరూ సంబరాలు జరుపుకుంటున్నారు. అది వారి మాటలోనే విందాము. వాళ్ళ సంతోషానికి పట్టపగ్గాలు లేవు. అయితే అది వారి మాటల్లోనే వింటే చాలా బాగుంటుందని నా ఉద్దేశం. ఒకసారి వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం.
ఈరోజు దీపావళి పండగ చేసుకోవడం జరుగుతూ ఉంది. ఎందుకంటే మీ అందరికి కూడా తెలుసు, ఈరోజు 5 సంవత్సరాలుగా మనం నరకాసురుడు పరిపాలిస్తూ ఉంటే ఈ యొక్క బాధలు భరించలేక ఎప్పుడెప్పుడు ఎలక్షన్ వస్తుందా, 5 ఏళ్ళు పూర్తవుతాయా, మళ్ళీ మేము ఓటు హక్కు వినియోగించుకుంటామని ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా ఎదురు చూస్తున్న టైంలో ఈరోజు మనకి మంచి తీర్పు ఇచ్చారు. అసలు 151 వచ్చేసి అసలు చరిత్ర సృష్టించినామని చెప్పి జగన్మోహన్ రెడ్డికి ఇది మా ఆంధ్ర ప్రజలు చెంపపెట్టులాగా 162 పైన ఇంకా కూడా 170 కూడా రావచ్చేమో, ఇంకా కూడా లీడ్లో ఉన్నది, కరెక్ట్గా ఇంకా రన్ అవుతా ఉంది కాబట్టి చెప్పలేము, 170 కూడా రావచ్చు. నీకు ఇంకా చెంపపెట్టులాగా జగన్మోహన్ రెడ్డికి, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి, వైసీపీ ప్రభుత్వానికి ఇది ఒక నాంది. చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ బాబు గారికి మరియు జనసేన కూటమి, జనసేన మరియు బీజేపీ, తెలుగుదేశం కూటమికి కూడా అభ్యర్థులందరూ కూడా ఈ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ముఖ్యంగా 25 సంవత్సరాలు అయిపోయింది చంద్రబాబు నాయుడు గారు పుట్టినటువంటి చంద్రగిరి గడ్డని ఈ వరకు గెలుచుకోలేని పరిస్థితిలో చాలా బాధపడతా ఉన్నాం. ఇది చంద్రబాబు నాయుడు, లోకేష్ బాబు కూడా మేము మాట ఇచ్చాం, ఖచ్చితంగా ఈసారి చంద్రగిరి కోట పైన తెలుగుదేశం జెండా నిలబెట్టి అసెంబ్లీకి నానన్నని మేము పంపిస్తాము అని మాట ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు 10వ రౌండ్ జరుగుతుంది. 10,000 మెజార్టీతో, 10,000 మెజార్టీ, 10వ రౌండ్లో 20,300 మెజార్టీతో పోతా ఉంది. ఇంకా 10 రౌండ్లు ఉన్నాయి. 40,000 లాస్ట్ టైం వచ్చిన మెజార్టీ కన్నా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి తలదన్నేలాగా మెజార్టీ వచ్చేలాగా వస్తుంది. ఖచ్చితంగా 40,000 మెజార్టీ దాటుతుందని కూడా ఈ చంద్రగిరి ప్రజలకి వాళ్ళకందరికీ కూడా పాదాభివందనం చేస్తున్నాం. మీరు మంచి మెజార్టీ ఇచ్చి చంద్రబాబు నాయుడు గారు ఒక గౌరవాన్ని, ఇక్కడ పులివర్తి నాని గారు మా తెలుగుదేశం ప్రతి ఒక్క కార్యకర్త గౌరవాన్ని కాపాడినటువంటి చంద్రగిరి ప్రజలకి మేము పాదాభివందనం చేస్తూ ఈ యొక్క అవకాశాన్ని కల్పించిన ప్రజలకందరూ కూడా ఎప్పటికీ రుణపడి ఉంటాం. ఎప్పుడు అభివృద్ధి అంటే మీకు తెలుసు చంద్రబాబు నాయుడు గారు ఏ విధంగా చేస్తారో, బ్రహ్మాండంగా రాష్ట్రాన్ని పరిపాలించి మన రాజధాని అమరావతిగా తీర్చిదిద్దుతారని కూడా తెలియజేస్తున్నా.
Thank you, thank you.